శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బల్ల గుద్ది చెప్తున్నా బిడ్డ, నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ ఇదే. గతంలో నువ్వు చూడని ఐశ్వర్యం ఇప్పుడే పొందబోతున్నావు, వెంటనే అందుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి కోరుకుంటున్నటువంటి నీ కోరిక అతి త్వరలోనే తీరనుంది. ఇది నీకు చాలా సంతోషాన్నిచ్చే వార్త కదమ్మా. ఇకపై నువ్వు చాలా ఆనందంగా ఉండబోతున్నావు తల్లి. నీ కోరిక కోసం ప్రతినిత్యం నీ మనసులో నన్ను అడుగుతూనే ఉన్నావు. బాబా, నా యొక్క కోరిక నెరవేర్చు తండ్రి, నన్ను చల్లగా దీవించు తండ్రి అని నా మీద నువ్వు చాలా పూర్తి నమ్మకంతో ఉన్నావమ్మా. నేను కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. నీ యొక్క కోరిక నెరవేర్చి నాపై ఉన్న నమ్మకాన్ని ఇంకా ఎక్కువగా చేసుకుంటాను. అంటే నీ యొక్క సమస్యలు తీర్చమని, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకూడదని, ఇంకా నీ కుటుంబం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని ప్రతిరోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉన్నావు కదా. సరే తల్లి, అలానే నేను ఎందుకు నీ కోరిక తీర్చాలి అని అనుకుంటున్నా కదా, చెప్పనా? దానికి అర్థం లేకపోలేదు బిడ్డ, దానికి ఒక సందర్భం కూడా లేకపోలేదు. చూడమ్మా, నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉంటూ న్యాయమైన కోరికలు మాత్రమే నన్ను కోరుకుంటున్నావు. అవును తల్లి, అందుకే నీ యొక్క ప్రతి కోరిక తీర్చాలి అనుకుంటున్నాను. నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా నెరవేర్చాలనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను కోరుకున్న ప్రతి కోరిక కూడా చాలా న్యాయం తల్లి. ఏది కోరితే అది నీకు అందిస్తానమ్మా. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. సిరి సంపదల్ని కలిగేలా చేస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా చూసుకుంటాను బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడద్దు. ఇప్పుడు నీ కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడానికి కారణం అప్పు. అవును కదా తల్లి, అప్పు అనే రాక్షసి నిన్ను పట్టి పీడుస్తుంది. కన్నీరు కార్చకమ్మా, ఆ రాక్షసి నీ నుంచి దూరంగా తరిమి కొట్టేస్తాను. నువ్వు ఎదురు చూసే మంచి వార్త నీకు అందిస్తాను బిడ్డ.
వీలైనంత వరకు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అంతా మంచి జరుగుతుంది. నేనున్నాను కదా, అంతా చక్కబెడతాను. నీకున్న అప్పు వల్ల మనశ్శాంతి లేకుండా ఎప్పుడు కూడా నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు. అదే నీకు నీ యొక్క అనారోగ్యానికి కారణమవుతూ ఉంది తల్లి. నీ యొక్క అనారోగ్యాన్ని ఎప్పుడు కూడా చెడగొట్టుకోవద్దు. నీ యొక్క బాధ్యతలన్నీ నాకు అప్పగించావు కదా, అంతా నేను చూసుకుంటాను. నువ్వు నా దారిలో కనుక వెళితే నీ జీవితం చాలా శుభప్రదంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అవును బిడ్డ, నీ యొక్క కష్టాలన్నీ తలుచుకుంటూ కుమిలిపోతూ ఉన్నటువంటి నీకు ఈరోజు నీ బాబా ఇస్తున్నటువంటి ఇది సమాధానం కావచ్చు, లేదంటే శుభవార్త కావచ్చు. ఇవన్నీ కూడా నీకు ఎంతో ఉత్సాహాన్ని రద్దెక్కించేలా నీ మనసు ఉండబోతున్నాయి. ఇక రాబోయే కాలం నీ బాబా చెప్పినట్లుగా చాలా బ్రహ్మాండంగా యోగకాలంగా నడబోతుంది. నువ్వు ఊహించినంత సంతోషం నీ వాకిటి ముందు నిలుపుతాను. ఇక అంతేకాకుండా నీ జీవితం ఎలా అంటే నా జీవితమేనా ఎలా ఉందని చెప్పి నువ్వు ఆశ్చర్యపడేలా చేస్తాను బిడ్డ. ధన్యవాదాలు బాబాని, ఇంత గొప్ప భవిష్యత్తు నాకు ఇచ్చావా తండ్రని నీకు నువ్వే నమ్మనంతగా నీ జీవితాన్ని మార్చేస్తాను. ఈ క్షణం తప్పకుండా ఈ సందేశం పూర్తిగా వింటే నీకే అర్థమవుతుంది తల్లి. నీకు వచ్చినటువంటి రోజులన్నీ కూడా అనుకూలంగా మారుతుంది. నువ్వు తెలుసో తెలియకో చేసినటువంటి కొన్ని తప్పుల వల్ల ఎన్నో సమస్యలైతే నువ్వు వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నావు. ఒప్పుకుంటాను బిడ్డ, అది మంచిది. కానీ ఏదైనా సరే ఏ విషయమైనా కానీ చేస్తే మద్దతు తప్పకుండా చెప్తావు కదా. నీ కోపం అలాగే నీ చిరునవ్వు ఇవన్నీ కూడా అమాయకమైనవన్నీ నాకు బాగా తెలుసు. అందుకే నీపై నాకు అంత ధ్యాస. చూడు బిడ్డ, నీ యొక్క అతి పెద్ద శత్రువు నీ మనసు. ఎందుకంటే రెండు రకాలుగా ఆలోచిస్తున్నటువంటి నీ మనసు మంచి చెడు దారి చూపించేది నీ మనసు అంతరాత్మ కాబట్టి నీ అంతరాత్మ ఏది చెప్తే అది చేస్తూ ఉంటావు. నీ మనసులో ఒక ఆలోచన వచ్చినప్పుడు నీ యొక్క విషయాల్లోనే కూడా జాగ్రత్తగా ఆలోచించుకో తల్లి. నీ మనసు చెప్పినటువంటి మాట నిజమే, కానీ కొన్నిసార్లు నీ మనసు నీకు తెలియకుండానే చెడు మార్గం వైపు దృష్టి సారిస్తుంది. అలాంటప్పుడు ఒకసారి జాగ్రత్తగా మెలుగుతూ ఉండు తల్లి. మంచిగా ఆలోచించు. మంచి ఆలోచనలు చేయడమే కాకుండా ఎదుటి వ్యక్తిపై ఉన్న అంటే పగ, ప్రతీకారాలు, అంటే గొడవలు ఇవన్నీ కూడా మనల్ని ఆనందంగా ఉంచేలా చేయవు. కాబట్టి నువ్వు భూమిపైకి వచ్చింది దేనికో తెలుసా? సంతోషంగా ఒక విహారయాత్రకు వెళ్ళినటువంటి యాత్రికుడు ఎలా అయితే ఆనందంగా గడిపి సంతోషంగా తిరిగి వస్తారో నువ్వు కూడా అలానే సంతోషంగా భూమి మీదకి వచ్చావు తల్లి. అది మానేసి పగ, ప్రతీకారాలు, కోపాలు, బాధలు ఇవన్నీ అనుభవిస్తూ నీ యొక్క మనసును ఎక్కువగా చికాకు పరుచుకుంటూ ఉంటున్నావు తల్లి. దయచేసి ఇవన్నీ విడిచిపెట్టు. నీ బాబాని పంపించింది అందుకు కాదమ్మా, నువ్వు సంతోషంగా ఉంటావని. అందుకే బల్లగుద్ది చెప్తున్నాను బిడ్డ, ఇక నీ జీవితానికి మంచి టర్నింగ్ పాయింట్ ఇస్తాను. గతంలో నువ్వు కని విని ఎరుగని ధనం, ఐశ్వర్యం ఇప్పుడు నీకు అందిస్తాను తల్లి. అది ఏ రూపంలో కావచ్చు, అది మాత్రం ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా వెంటనే అందుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.